Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమా అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను మన ఛానల్లో వచ్చే టా టాప్ ధరలు టమాటా ధరలన్నీ ఎలా ఉన్నాయో ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఈరోజు వచ్చిందని బేస్తవారము, అలాగే ఇరవై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడినాయి. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. అలాగే మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పడినాయి. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల ఎనభై రూపాయలు అయితే పడినాయి. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సే ఆరు వందల ఎనభై రూపాయలు అయితే పడినాయి. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి పదహైదు కిలోల బాక్సే. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సే ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. ఇంకా నాసిక్ మార్కెట్ ఇరవై కిలోల బాక్సు ఎనిమిది వందలు అయితే టాప్ ధర పడింది. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు పదమూడు వందలు టాప్ ధర పడింది ఢిల్లీ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సులే చెన్నై మార్కెట్ కూడా పదమూడు వందలు టాప్ ధర పడింది. అక్కడక్కడ ఒకటి రెండు లాట్లు పదమూడు వందలు, మార్కెట్ అంతా పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది చెన్నై మార్కెట్. ఇంకా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పదమూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సులు. అలాగే మార్కెట్ అనేది కూడా చాలా స్లోగానే జరిగింది అంగళ్ళ మార్కెట్. పలమనేరు మా అదే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యిన్ని యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. మొలకల చెరువు మార్కెట్ కూడా చాలా స్లోగా జరిగింది. మొన్నటి మీద యాభై రూపాయలు అయితే తగ్గింది.
రేట్ అయితే కనుక. ఇంకా అన్ని ఛానల్ మన ఛానల్లో వచ్చి అన్ని టమోటా టాప్ ధర అయితే కనుక తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. రేట్లు మళ్ళీ కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి. ఎందుకంటే మొన్న ఈ మధ్య వర్షాలు పడి కాయ మచ్చ రావటం వల్ల, క్వాలిటీలు రాని దానివల్ల రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. గమనించాల్సిన విషయం అయితే అది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.